రాష్ట్రం ఇంకా టీడీపీ పార్టీ సర్వనాశనం చేసిందనే చెప్పుకోవచ్చు. రాష్ట్రాన్ని సర్వనాశనం కాదు, అసలు పనికి రాకుండా చేసిందని చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, పద్నాలుగు సంవత్సరాలు సీనియరు కావాలని పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేసి టీడీపీ పార్టీని గెలిపిస్తే టీడీపీ పార్టీ చేసే దారుణాలు ఏంటి అసలు? ఎంత దారుణం అబ్బాబ్బాబ్బాబ్బా, నిజం అబ్బా. ఏదైతే గతంలో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఏదైతే సభల్లో చెప్పారే అదే ఇప్పుడు జరుగుతుంది. మొత్తం రెడ్ బుక్లో అంశాలు ఏవైతే రెడ్ బుక్లో రాసుకున్న అంశాలు ఉన్నాయో వాటిని పరి వాటిని చేస్తామని అదేవిధంగా ఇప్పుడు ప పరిపాలన కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. సూపర్ సిక్స్ హామీలు కొనసాగటంలా ఈ దారుణమైన దారుణమైన హత్యలు, మర్డర్లు, ఈ దారుణాతి దారుణాలే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అసలు అబ్బో నిజంగా ఒకసారి చూడండి, గతంలో పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు ఏం చెప్పారో అదే జరుగుతుంది. చూడండి
పార్టీ సత్తా ఏంటో మేము నిరూపిస్తాం. పబ్లిక్ గా కుమ్మేసి అక్కడ కొట్టడం, వంట చేతి వస్తాం, మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా.
చూడండి,
చొక్కా పట్టుకొని ఇళ్లలోంచి బయటకు వచ్చి లాక్ కొడతాం కొడకల్లారా. మీకు పెట్టి తోలు ఓలుస్తా కొడకల్లారా. మీకు రాడ్ల హాకీ స్టిక్కులా.
అదో ఎంత దారుణంగా చూడండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చేస్తున్నారు. ఎంత దారుణం అంటే దారుణమో చూడు. రాష్ట్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తారు, ఏదైతే చెప్పిన హామీలు నెరవేరుస్తారని టీడీపీ పార్టీని గెలిపిస్తే వీళ్ళు చేసే అరాచకాలు ఇవా? అబ్బా, చిన్నారి పాపల కానించి ఏది ఐదు నెలల పసికొడ్డు కానించి ఈరోజు నిన్న జరిగిన సంఘటన, వినుకొండలో జరిగిన సంఘటన దాకా ఇంత దారుణాలంటే అంత దారుణాలు చూడండి. టీడీపీ పార్టీ పతనమే, ఇంకా నాకు తెలిసి దీంతో పతనం అయిపోయినట్టే. నేను ఎప్పుడైనా టీ ఏ పార్టీ వచ్చినా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలలో వాళ్ళ వాళ్ళది బయట పెడతారు వాళ్ళ కుట్రాని. కానీ వీళ్ళు టీడీపీ వాళ్ళు నెల రోజుల్లోనే మొత్తం బయట పెట్టేశారు. నెల రోజుల్లోనే టీడీపీ పార్టీ విఫలమైపోయిందని చెప్పుకోవచ్చు, అటర్ ఫ్లాప్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. హోంశాఖ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తానికే లేనట్టు, రాష్ట్రంలో లేనట్టుగానే అర్థమైపోతుంది. నిన్న చూసిన సంఘటన చూస్తే, నిన్న నడి రోడ్లో వినుకొండలో జరిగిన సంఘటన చూస్తే అసలు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ లేదు, హోం హోంమంత్రి గారు లేరే లేనే లేనట్టుగానే స్పష్టంగా కనిపెడుతుంది. అరే ఏంది ఎంత దారుణం! నడి రోడ్లో ఒక పక్క చెయ్యి ఇరగ చెయ్యి ఇరిగిపోయినా కానీ మరీ దారుణంగా అతి దారుణంగా కత్తి తీసుకొని ఇంకా తల మీద నరికి ఇంకో చెయ్యి నరికేస్తుంటే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? పోలీస్ వ్యవస్థ ఏం పనిచేస్తుంది? నేను అసలు అబ్బో ఇలాంటివి చెప్పకూడదు, కానీ ఎంత దారుణాతి దారుణాలు ఒడిగడుతున్నారో ఒకసారి ఆలోచించండి. టీడీపీ పార్టీ నారా లోకేష్ బాబు గారు ఏమన్నాడు అదే కొనసాగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు అదే కొనసాగుతుంది. Forty years forty years industry అన్నారు, దీనికా అత్యాచారాలు, హత్యలు, మర్డర్లు చేయడానికా సీనియారిటీ? ఆంధ్రప్రదేశ్ని ఎటు తీసుకుపోతుందో టీడీపీ పార్టీ ఒకసారి ఆలోచించాలి జనాలు. ఇప్పటికైనా ఇప్పటికి అర్థమవుతున్నట్టుంది జనాలకి. ఇప్పుడు సమ్మగా ఉందమ్మా, హత్యలు, మర్డర్లు, అత్యాచారాలు ప్రశాంతంగా ఉంది జనాలకి.